మనుషులం కదండి, మనకు ఆకలేస్తుంది. కానీ యేసుక్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితం ఈ సమయంలో ఆయన ఏ స్థితిలో ఉన్నారో, ఎంత వేదన పడుతున్నారో, ఇప్పుడు మన నా ముందు వివరించిన అన్ని మాటల్లో సేవకులు, సేవకురాలు, మిగతా వాళ్ళందరూ తెలియజేశారు కదండి. ఆయన ఎంతగా మన కొరకు నలుగుగొట్టబడ్డారో, ఆయన ఎంతగా తన రక్తాన్ని మన కొరకు చిందించి తన ప్రాణాన్ని త్యాగం చేశారో అది జ్ఞాపకం చేసుకుంటే మనం ఇప్పుడున్న స్థితి చాలా చిన్నది కదండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు తినకుండా అక్కడి నుంచి ఇంతవరకు మనం ట్రావెల్ చేసి మనం ఉపవాసం ఉండి మనం చేస్తుంది చాలా చిన్నది. ఆయన పొందిన శ్రమతో పోలిస్తే, ఆయన పడిన బాధతో పోల్చుకుంటే ఇది చాలా చిన్నది. సరే, ఆరవ మాట ఏంటండి? యేసు చిలుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకునేను. సమాప్తమైనది ఆయన పలికిన 7 మాటల్లో ఇది చాలా చిన్న మాట. అంటే అప్పటి వరకు ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారో, ఆ యేసుక్రీస్తు వారు అసలు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి ఎందుకు పంపించారో, ఆయన ఏ పని నెరవేర్చి సమాప్తమైందని చెప్పి ఉన్నారో ఇంతకు ముందు చాలా సార్లు మనం విని ఉన్నాం. మరి ఒకసారి కొంచెం సేపే దాని గురించి మనం ధ్యానం చేసుకుందామండి. యాక్చువల్గా యేసుక్రీస్తు వారి సిలువలో మనిషితో మాట్లాడిన మాటలు 2 మాటలు మాట్లాడతారు. ఫస్ట్ శాంతారావు గారు తెలియజేశారు కదా, తన పక్కనున్న దొంగతో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని ఫస్ట్ అది మనుషుడే కదా, మనుషుడితో మాట్లాడతాడు. రెండోది పాస్టమ్ గారు తెలియజేసిన మాట తల్లితోని శిష్యునితోని కూడా మాట్లాడతారు. అది ఈ 2 మాటలు ఎవరితో మాట్లాడుతున్నారంటే సిలువలో యేసయ్య మనుషులతో మాట్లాడతారు. అలాగే యేసుక్రీస్తు వారు 3 మాటలు తండ్రితో మాట్లాడతారు. ఫస్ట్ మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరగరు కనుక తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నానన్న 7వ మాట. అలాగే నా దేవా నా దేవా నన్నేలు చేయలేడు విడిచితివి. ఈ 3 మాటలు కూడా ఎవరితో మాట్లాడారండి? తండ్రి అయిన దేవునితో కుమారుడు, మనిషి కుమారుడిగా ఈ లోకంలో పుట్టినవాడు తండ్రి అయిన దేవునితో మాట్లాడతాడు. కానీ ఈ 6వ మాట ఒక ప్రత్యేకమైన స్టేట్మెంట్. ఇది ఒకరిని ఉద్దేశించి మాట్లాడలేదు ఆయన. అలాగని మనుషులతో మాట్లాడలేదు, దేవునితో మాట్లాడలేదు, అందరితో కలిపి దేవునికి కూడా చెప్తున్నాడు సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది అంటే ప్రసంగి 7:8 చూసినట్లయితే కార్య ఆరంభము కంటే కార్యాంతం మేలు అని అక్కడ ఉంటది. ఈ ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో పనులు మొదలు పెడతామండి మనం. అంతెందుకు న్యూ ఇయర్ 1వ తారీఖు ఎన్నో రెజల్యూషన్స్ తీసుకుంటాం. నేను 1వ తారీఖు నుంచి ఇక్కడ నుంచి ఇలా ఉంటాను, అలా ఉంటాను, ఇక్కడ నుంచి నేను అబద్ధాలు ఆడను, ఇక్కడ నుంచి నేను ఏ ఆదివారం చర్చి మానకుండా క్రమంగా వస్తాను, ఏవో మనం ఎన్నో అనుకుంటాం. కోపపడకుండా ఉంటాను, నాలో ఇంకేదో ఉందో దాన్ని మార్చుకోవాలనుకుంటాను అని అందరూ అనుకుంటాం. కానీ 31 December ఇయర్ ఎండింగ్ వరకు దాన్ని ఎంతమంది ఫాలో అవుతున్నామండి కదా? మనం ప్రతిదీ స్టార్ట్ చేస్తాం. మా జోసెఫ్ అయితే వెయిట్ కొంచెం పెరిగిపోతున్నాడని స్టార్టింగ్ ఒక రోజు అంతా స్టార్ట్ చేస్తాడు, డైట్ చేయాలంటాడు ఒకరోజు, ఉదయాన్నే లేపక ఎక్సర్సైజ్ చేయాలంటాడు ఒకరోజు, ఇంకొక రోజు లేపితే తిరిగి అలారం మోగదు, నేను లేపినా కూడా అది పలకడు. ఒక్కరోజే మనం ఏదైనా ఆలోచిస్తాం, రెండో రోజు నుంచి ఇంకా దాని గురించి మనం పట్టించుకోం. కానీ యేసుక్రీస్తు వారు తను ప్రారంభించిన పనిని తను ఎంతగా ముగించారంటే, అంత స్టేట్మెంట్ గా, అంత కమాండ్ గా తను చెప్పగలుగుతున్నారు అంటే ఆయన అదనాన్ని అంత పద్ధతిగా నెరవేర్చారు. ఈ ప్రపంచంలో ఎంతమంది పుడతారు, ఎంతమంది చనిపోతారు, ఎంతో కొందరు గొప్ప స్థితిలో ఉంటారు. ఆయన వాళ్ళని ఎంతకాలం మనం గుర్తు చేసుకుంటాం అంటే, ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారండి, పెద్ద ఆయన, ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నారు కాంతమ్మ గారు, మా తాతలు, ఎవరో కొంచెం ముసలి వాళ్ళు లాంటి వాళ్ళకి ఎన్టీ రామారావు గారు తెలుస్తారు. ఆయన అలా పరిపాలించారు, ఇలా పరిపాలించారు, ఏవేవో చెప్పుకుంటా ఉంటారు. ఇంకా రాజశేఖర్ గారి గురించి అయినా ఎవరి గురించి అయినా, ఇప్పుడు మా జెరూషా గాని బబ్లీ గాని ఇంకెవరైనా పెద్దవాళ్ళు అడిగారు అనుకో, వాళ్ళ గురించి వాళ్ళు తెలుస్తుందా? ఎన్టీ రామారావు గురించి కానీ రాజశేఖర్ గారి గురించి కానీ పెద్దగా వాళ్ళకి తెలియదు. కానీ ఎంతమంది ఎంత గొప్ప వాళ్ళైనా కొంతకాలం మాత్రమే వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. కాలం గడుస్తున్న కొద్దీ కాలక్రమేణా వాళ్ళని మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ రోజుకి మన యేసుక్రీస్తు వారు పుట్టి చనిపోయి మన గురించి తిరిగి లేచి 2025 సంవత్సరాలు కదండి. అయినప్పటికీ ఆయన గురించి మాట్లాడుకోవడం ఎక్కడైనా ఆగిందా? ఆయన గురించి ప్రార్థించడం, ఆయన స్తుతించడం ఎక్కడైనా ఆగిందా? ఆయన కదండి మహానుభావుడు, ఆయన కదండి నిజమైన దేవుడు. కాబట్టి ఆయన తండ్రి అప్పగించిన పనిని తను పూర్తి చేసి, అసలు ఏంటి తండ్రి అప్పగించిన పని అని చూస్తే యోహాను 10:10లో గొర్రెలకు జీవం సమృద్ధిగా కలుగుటకు ఆయన వచ్చాడంట. మనకి సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి పంపించబడ్డాడు. అందరికీ కూడా మొదటి మరణం సహజం అండి. సహజమైన మరణం ప్రతి ఒక్కరికి ఉంటది, మనకి ఉంటది, అన్యులకి ఉంటది, అందరికీ ఉంటది. కానీ మనకి తిరిగి ఏముంటదంటే రెండవ జీవం ఉంటది. కానీ అన్యులకి ఏముంటది? రెండవ మరణం అనేది నిత్య నరకాగ్ని. మన పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఒక మాట చెప్తూ అన్నారు. ప్రవీణ్ పగడాల గారు చనిపోయి ఆయన ఆత్మ ఏమంటుందో అక్కడ చూసి నవ్వుతూ, మీరు నా శరీరాన్ని చంపగలిగారు కానీ నా ఆత్మను చంపలేకపోయారు. ఆయన అంత నమ్మకంగా ఎలా చెప్పగలిగారు అంటే యేసుక్రీస్తు వారు మనకిచ్చిన సమృద్ధి జీవం బట్టి, ఆయన మనకిచ్చిన అబండెంట్ లైఫ్ బట్టి. మనందరికీ కూడా ఒక నిరీక్షణ ఉంది కదండి, మనం తిరిగి చనిపోయినా కూడా తిరిగి ఆయనతో కూడా లేపబడతాము, ఆయనతో మళ్ళీ మనం తిరిగి కలుసుకుంటాము అన్న నమ్మకం మనకు ఉంది అంటే అది ఆయన ఇచ్చిన సమృద్ధి జీవం. అలాగే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే లోకానికి, లూకా సువార్త 19:10లో చూస్తే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఆయన వచ్చారు. ఇంకా ఆయన యేసుక్రీస్తు వారు జీవించిన 33 సంవత్సరాలు కూడా ఆయన పరిసయ్యుల దగ్గరకో, రాజుల దగ్గరకో, లేకపోతే ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి పరిచర్య చేయలేదు కదండి. ఆయన ఎవరి దగ్గరికి? పాపుల దగ్గరికి, సుంకరుల దగ్గరికి, అనారోగ్యంతో ఉన్న వారి దగ్గరికి, వ్యాధిగ్రస్తులైన వారి దగ్గరికి వెళ్ళే కదా ఆయన పరిచర్య చేశారు.
అందరూ అంటా ఉండేవారంట. అప్పుడు ఉన్న పరిసయ్యులు, సద్దూకయ్యులు ఈయన పాపుల స్నేహితుడు అనే బిరుదు కూడా మన యేసయ్యకి ఇచ్చారంట. ఈయన పరిశుద్ధుడు అంటారు, మన దేవుని కుమారుడు అని పిలువబడుతున్నారు, కానీ ఈయన ఎప్పుడు ఎవరితో ఉంటున్నాడు? పాపులతోని సుంకరులతో ఉంటున్నాడు. పాపుల ఇంట్లో సుంకరుల ఇంట్లో ఆయన భోజనం చేస్తున్నాడు అని చెప్పి పాపుల స్నేహితుడుగా ఆయన పిలిచినప్పుడు ఆయన సమాధానం ఏం చెప్తాడంటే, అనారోగ్యం గలవారికి గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అవసరం లేదు కదా అని చెప్పి ఆయన వారికి తగిన సమాధానం చెప్తాడు. సో యేసుక్రీస్తు వారు మనకి ఈ లోకానికి దేనికి వచ్చారు? మొదటిగా మనకు సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చారు. రెండవదిగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. అలాగే మార్కు సువార్త 10:45 చూస్తే, మనుష్య కుమారుడు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఎంతగానో మన కొరకు దారిపోయడానికి వచ్చారు. ఇదంతా జరిగిందే కదండి. ఈ వాగ్దానాలు కానీ ఈ వాక్యాలు కానీ నెరవేరబట్టే కదా ఈ రోజు మనం ఇంతగా ధ్యానించుకుంటున్నాము. ఈ వాగ్దానాలు మనిషి ఆయన వచ్చి పరిచయం చేయించుకోలేదు. ఇప్పుడు రాజుగా ఉన్నవాడే ఎంత దర్జాగా ఆ సింహాసనం మీద కూర్చొని ఆయన పాదాల కింద ఒకడు పీఠం పెడతాడు, ఇటుపక్క అట్లు ఇటుపక్కల ఒకరు ఏవో ఇలా ఇసుకర్రలు పట్టుకొని ఇసురుతా ఉంటారు. ఎంతో గొప్పగా వాళ్ళు బ్రతుకుతా ఉంటారు. కానీ ఈయన దేవాది దేవుని కుమారుడు అయినప్పటికీ కూడా ఆయన పరిచయం చేయించుకోలేదు, కానీ అనేకులకు పరిచయం చేసేవాడుగా ఉన్నాడు. నేను ముందు నాకు ప్రవీణ్ పగడాల అంటే ఎవరో తెలియదండి, అబద్ధం ఎందుకు చెప్పండి, నిజంగానే చెప్తున్నాను. ముందు అతను ఎవరో నాకు తెలియదు. ఎప్పుడైతే అతను చనిపోయారో అప్పటి నుంచి నేను యూట్యూబ్ లో అతని వీడియోస్ చూడడం మొదలు పెట్టాను. ఒక వీడియోలో అనుకుంటా ఆయన వాళ్ళ చర్చిలో విశ్వాసుల పాదాలు వాటర్తో కడగడం చూశాను. అది అప్పుడు యేసుక్రీస్తు వారు చేయడము, మరలా నేను చూడడము, ఆ యొక్క సేవకుడు ఆ సంఘంలో ఉన్న విశ్వాసుల కాళ్ళు కడుగుతూ ఆయనకున్న తగ్గింపు జీవితాన్ని చూపించుకున్నాడు. అలాంటిది ఒక మనిషి అంత తగ్గింపు ఉన్నప్పుడు ఆ తగ్గింపు ఎవరు నేర్పించింది? ఆ పాస్టర్ గారికి దేవుడి నుండి వచ్చింది. ఆయన మనుష్య కుమారుడిగా పుట్టి కూడా ఎంతగానో తను తాను తగ్గించుకొని మనందరి కొరకు తన ప్రాణాన్ని దారిపోయడానికి ఈ లోకానికి వచ్చారు కదండి. కాబట్టి ఆ పనులన్నీ ఆయన నెరవేర్చారు. కాబట్టి ఆయన ఎంతో కూడా సంతోషంతో ఆ మాట ఎంత కూడా ఆనందంతో చెప్తున్నాడు. ఆయన ఆ సంతోషంతో నేను ఇచ్చిన పనిని నేను ముగించాను యేసయ్య అని ఆయన ఎంత సంతోషంతో చెప్తున్నారు. ఆయన తండ్రి అయిన దేవుడు కుమారుడికి అప్పగించిన పనిని ఆయన నెరవేర్చారు యేసుక్రీస్తు వారు. అలాగే మనం దేవుళ్ళు పుట్టినప్పుడే మనం మారణముడా కారణ జన్ముడా అని ఒక పాట ఉంటది కదా. మనం కారణ జన్మలో మనందరికీ కూడా మన జన్మ కూడా ఒక అర్థం ఉంటది, ఒక ఏంటంటారు అర్థం ఉంటది. మనం ఏం దేనికి పుట్టామో, ఆ యొక్క యేసుక్రీస్తు వారికి తండ్రి అప్పగించిన బాధ్యత ఏంటో, ఆ పని ఆయన ఎలా నెరవేర్చారో, మనకు కూడా మనం పుట్టినప్పుడు దేవుడు ఈ కుమార్తె ద్వారా ఈ పనిని నెరవేర్చాలి, ఈ కుమారుడు ద్వారా ఈ పనులు నేను చేయాలి అని చెప్పి ఆయన కూడా కొన్ని మనకంటూ ఇస్తారు. అవి మనం నెరవేర్చామా లేదా, మనం చనిపోయే చివరి శ్వాసలో ఆయన ఇంకా ఒక గంటలో, అరగంటలో, పావు గంటలో చనిపోతాడు అనేటప్పుడు కూడా ఆయన పలుకగలిగారు, నువ్వు అప్పగించిన పని నేను నెరవేర్చాను. మన ఆఖరి నిమిషంలో మనం చెప్పగలమా, నువ్వు అప్పగించిన పనిని నేను నెరవేర్చాను యేసయ్యా అని మనం ఎప్పుడు చెప్పగలుగుతాం? మన ఆ స్థితిలోకి రావాలంటే మనం ఎలా ఉండాలంటే, మనకి ఈ లోకంలో ఉన్నటువంటి ఫస్ట్ మనం మనలో ఉన్న అహాన్ని, నేను అనే ఒక గర్వాన్ని మనం చంపుకోగలగాలి. అప్పుడే మనం యేసయ్య నువ్వు అప్పగించిన పనిని నేను నెరవేర్చాను అని చెప్పగలం అని ఈ మధ్యలో మొన్న సాల్మన్ ఇంట్లో మాట్లాడిన మాట లూకా 9:23లో తన్ను తాను ఉపేక్షించుకొని సిలువను ఎత్తుకొని అనుదినము యేసయ్యను వెంబడించాలంట. మనం ఈ లోకంలో యేసయ్య దగ్గరికి వెళ్ళాలంటే యేసయ్యను మనం కూడా యేసయ్య లాగా అయ్యా నువ్వు నాకు అప్పగించిన పని నేను నెరవేర్చానని చెప్పాలి అంటే మనల్ని మనం ఉపేక్షించుకొని మనలో ఉన్న అహాన్ని, మనలో ఉన్న అనే స్వార్థాన్ని, మనలో ఉన్న దేవునికి ఇష్టం లేని ప్రతిదాన్ని విడిచిపెట్టి మనం ఈ లోకంలో సేవకులు తెలియజేసినట్లు, దేవుని వాక్యం తెలియజేసినట్లు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మనకి ఏం మాటలైతే తెలియజేస్తున్నారో అవన్నిటి ప్రకారం మన జీవితాల్ని, మన జీవితాల్ని సిలువ చెంత మరి ఒకసారి అప్పగించుకున్నట్లయితే మనం కూడా మన ఆఖరి నిమిషంలో మనం చెప్పగలం, యేసయ్య నువ్వు నాకు అప్పగించిన పనిని నేను ముగించున్నాను అని. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక.